అందరికీ గోషామహల్ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫోరం కన్వీనర్గా మరియు ఓ నిబద్ధత గల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా నియోజకవర్గ ప్రజలకు నమస్కారాలు తెలియజేస్తూ, గత కొన్ని రోజుల క్రితం గౌరవ T S P D C L managing director cum chairman గారికి తేదీ ఇరవై మూడు జూన్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరమున గోషామహల్ నియోజకవర్గంలోని అన్ని సబ్ డివిజన్ ప్రాంతాలలో ఉన్నటువంటి ఎలక్ట్రిక్ సబ్స్టేషన్ల వద్ద ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. ఎండాకాలంలోనైతేనేమి, వర్షాకాలంలో అయితేనేమి ఈ ఫెన్సింగ్ లేకపోవడం వలన ప్రజలకు, పశువులకు ఇతర సమస్యలు ఉత్పన్నమవుతున్నటువంటి విషయాన్ని ప్రజల ద్వారా వారి యొక్క ఫిర్యాదులను స్వీకరించడం జరిగింది. అందులో భాగంగా గౌరవ ఎమ్మెల్సీ దయానంద్ గుప్తా గారు నియోజకవర్గంలోని సమస్యలపైన వారికి తెలియజేసిన వెంటనే ఈ యొక్క అంశంకు సంబంధించి గౌరవ చైర్మన్ మేనేజింగ్ గారికి సిఫారసు లేఖ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇరవై ఏడు జూన్ రెండు వేల ఇరవై ఐదులో గౌరవ డివిజనల్ ఇంజనీర్ బేగంబజార్ వారికి కూడా లేఖనివ్వడం జరిగింది. నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాలలో ట్రాన్స్ఫార్మర్ల చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చే చేయాలని చెప్పి కోరడం జరిగింది. అందులో భాగంగా స్పందించిన అధికారులు గోషామహల్ నియోజకవర్గం గన్ఫోని డివిజన్ ఇసమయ బజార్ ప్రాంతంలోని సబ్ డివిజనల్ కార్యాలయం ప్రక్కనే ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్ చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడే కాకుండా అడిగిన మేరకు, ప్రజల కోరిక మేరకు, ప్రజలు పడుతున్న అవస్థల ఇబ్బందుల మేరకు అన్ని ప్రాంతాలలో కూడా ఇదే విధంగా యుద్ధ ప్రతిపాదికన వర్షాకాలం ముగియక ముందే ఈ ఆయా ప్రాంతాలలో ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలని కోరుతూ, కానీ ప్రజలు ఒకవైపు హర్షిస్తూనే ఏర్పాటు చేసినటువంటి అధికారులకు అభినందనలు తెలియజేస్తూనే, కానీ ఆ ఫెన్సింగ్ నాణ్యమైన నాణ్యతమైన మెటీరియల్ వాడితే బాగుంటుంది అనేటటువంటి అలా భావనను వ్యక్తం చేశారు. మరి అధికారులు ఆ విధంగా స్పందించి తదుపరి చేపట్టే ఫెన్సింగ్ ఇంకా పగడ్బందీగా నాణ్యమైన మెటీరియల్ను వాడాలని చెప్పేసి ప్రజల అభిప్రాయం మేరకు ఒక నిబద్ధత గల ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా మరొక మారు అధికారులను అభినందిస్తూ సకాలంలో స్పందించి ఇక ముందు చేపట్టే ఫెన్సింగ్లో కూడా నాణ్యమైనటువంటి పరికరాలను వాడాలని, నాణ్యమైనటువంటి మెటీరియల్ వాడాలని కోరుకుంటూ మరొక మారు గౌరవ సీఎండి అండ్ చైర్మన్ టీఎస్పీడీసీఎల్ గారికి, అదేవిధంగా డిఈ గారికి, అదేవిధంగా ఏడీలకు, అదేవిధంగా వివిధ ప్రాంతాల్లోని అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ టీఎస్పీడీసీఎల్ వివిధ సబ్ డివిజనల్ అధికారులకు మరియు సిబ్బందికి కూడా మరొక మారు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో కూడా టీఎస్పీడీసీఎల్ ఎలాగైతే నాణ్యమైనటువంటి విద్యుత్ని ఇస్తుందో అదేవిధంగా వినియోగదారులను ప్రాణాలను కూడా దృష్టిలో పెట్టుకొని అదే దృక్పథంతో ఈ ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మరొక మారు కోరుతూ ఇట్లు బద్దం సతీష్ గౌడ్ సదా మీ సేవలోనే ఉంటూ నిరంతరం ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ప్రజా ఉపయోగార్థం ప్రజల యొక్క సమస్యలను ఎప్పటికప్పుడు అధికారులకు తెలియసేనటి ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టబోతున్నా. ప్రతి ఒక్కరు ఏ సమస్య ఉన్నప్పటికీ నాకు తెలియజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు, కృతజ్ఞతలు.